Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. అక్షయ్కి యాక్సిడెంట్ అయింది అనగానే తన మొబైల్ చెక్ చేసుకున్నాడు వేద్. మెసేజ్ ఉండటంతో వెంటనే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాడు వేద్. వేద్ ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఐరా వెంటనే రెడీ అవ్వమని చెప్పింది. అంజనా, పార్వతి కూడా రెడీ అవ్వటానికి వెళ్ళారు. బావకి చెప్పాలన్నా వినలేదు వాళ్ళు. శివరాంకి చెప్పినా మీ నాన్న కోసం ఒప్పుకోరా అన్నాడు. శివపురంలో ఆగిన పూజని ఇక్కడ కంటిన్యూ చేయాలని అనుకున్నారు. వెంటనే చూసి ఆచరణలో పెట్టారు. పార్వతి ఎల్లో కలర్ శారీ తీసుకొని ఐరాని రెడీ చేసింది. ఎందుకో భయం వేస్తుంది అమ్మ, బావకి చెప్పి వెళ్దాము అంది. కొన్నిసార్లు బావకి చెప్పేది కాదు, పెద్దవాళ్ళు చెప్పింది కూడా వినాలి ఐరా అంది పార్వతి. సైలెంట్గా రెడీ అయ్యి కిందకి రాగానే ఎదురుగా ధర్మేందర్ని కూడా రెడీ చేసి తీసుకువచ్చాడు శివరాం. అందరూ కలిసి గుడికి వెళ్ళడంతో అదే విషయాన్ని సెక్యూరిటీ వేద్కి మెసేజ్ చేశారు. మీటింగ్లో ఉండడంతో చూడలేదు వేద్. అక్షయ్ కోసం మెసేజ్ చూసినప్పుడే ఆ మెసేజ్ని కూడా చూసి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకున్నాడు. ఒక గంటకి అక్షయ్ ఉన్న హాస్పిటల్కి చేరుకున్నారు వేద్, ధీర్. అంతకుముందే అక్కడికి చేరుకున్నాడు నీల్. అక్కడ ఏం జరిగిందో ముందే తెలుసుకున్న నీల్ వెంటనే వేద్కి తెలియజేశాడు. అక్షయ్ ఉన్న రూమ్కి వెళ్ళగానే కట్లతో కనిపించాడు. తలకి అక్కడక్కడ దెబ్బలు తగిలాయి. సెక్యూరిటీ వెంటనే అలర్ట్ కాకపోయి ఉంటే కొంచెం సీరియస్ కండిషనే అని చెప్పవచ్చు. అక్షయ్ పక్కన కూర్చున్న వేద్ అక్షయ్ అని పిలిచాడు. వేద్ సౌండ్కి వెంటనే కళ్ళు తెరిచాడు అక్షయ్. వెంటనే సారీ అన్నయ్య అన్నాడు. అతని చేతిని పట్టుకొని రిస్క్ చేయడంలో తప్పు లేదు, వెనక ముందు ఏమి జరుగుతుందో కూడా కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని. ఈవినింగ్ డిశ్చార్జ్ అయ్యి నేను చెప్పిన చోటుకి వెళ్ళు, ఇప్పుడు నుంచి 1 వీక్ అక్కడే స్టే చేయి అన్నాడు వేద్. వెంటనే ఓకే చేశాడు అక్షయ్. కొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు ధీర్. అక్షయ్ కూడా ఉండమని చెప్పడంతో అక్కడే ఆగిపోయాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన వేద్ మొబైల్కి గుడిలో ఐరా చేసే పూజలు పిక్స్ రావటంతో అవి చూడగానే అతని పిడికిలి బిగించుకుంది. ఫేస్ మొత్తం ఎర్రగా మార్చి స్టార్ట్ అయ్యాడు అక్కడ నుంచి. గుడిలో అభిషేకంతో స్టార్ట్ అయిన ఐరా పూజలు ఈవినింగ్ వరకు సాగాయి. పూజల వల్ల చాలా అలసిపోయిన ఐరా ఇంటికి చేరే సమయానికి అన్కాన్షియస్ అయ్యేటట్లు అయ్యింది. మెల్లగా రూమ్లోకి చేర్చిన పార్వతి ఇప్పుడు అల్లుడు చేసే యుద్ధానికి రెడీ అయ్యారు. ఐరాని కష్టపెట్టే ఏ విషయాన్ని బేర్ చేయడు వేద్. సింహ దర్బార్.
ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయి అందరూ అతిథులు లోనికి రావటం స్టార్ట్ చేశారు. అప్పుడే సింహ దర్బార్ ముందర వరుసగా కార్లు రావటంతో వడివడిగా బయటికి వెళ్ళారు రఘునందన్, మహిధర్. కార్ డోర్ ఓపెన్ చేసుకుని కిందకి దిగారు చంద్రదేవ్, ఆయన కొడుకైన బల్లాల్ దేవ్. వాళ్ళని చూడగానే పళ్ళు బయట పెట్టి నవ్వుతూ వాళ్ళకి welcome చెప్పాడు రఘునందన్. లేట్ అయిందా అన్నాడు చంద్రదేవ్. నో నో, మీరు వస్తేనే స్టార్ట్ అవుతుంది అంటూ ప్లీజ్ కమ్ అంటూ లోనికి ఆహ్వానించారు. లోపలికి తీసుకెళ్లి మామగారికి పరిచయం చేయగానే గిల్టీగా ఫీల్ అయ్యాడు భూపతి. ఒకప్పుడు అతని చెల్లిని తన కొడుక్కి నిశ్చయించటంతో అది కాదనుకొని ధర్మేంద్ర వెళ్ళిపోవటంతో ఆ అమ్మాయి చనిపోవటంతో వరుసగా గుర్తుకు వచ్చిన భూపతి ఒక్కసారిగా అతనిలోని ఫీలింగ్స్ మారిపోయాయి. ఫేస్ మొత్తం గంభీరంగా మార్చి చైర్లో కూర్చున్నాడు. వాళ్ళని కూడా కూర్చోమని సోఫా చూపించాడు రఘునందన్. అతని భార్య రాగిణిని పిలిచాడు. అప్పటికే ఎక్కడ గొడవ జరుగుతుందో అని బిక్కుబిక్కుమని ఉన్న రాగిణిని చూసి కొంచెం సీరియస్గానే పిలిచాడు రఘునందన్. వెంటనే తను అక్కడికి రాగానే తనని వాళ్ళకి మిస్సెస్ రఘునందన్గా పరిచయం చేసిన వెంటనే లంగావోణిలో బుట్టబొమ్మలాగా రెడీ అయి ఉన్న వసుధను కూడా పిలిచాడు. తను కూడా అక్కడికి రావటంతో తన కూతుర్ని కూడా పరిచయం చేశాడు. మహీధర్ కూడా శాంతిని పరిచయం చేయాలని ఉన్న ఆమె కోపానికి అతను వెనక్కి తగ్గ తప్పలేదు. కూతురికి ఎటువంటి బాధ మిగులుతుందో అని బాధగా కూర్చొని ఉంది శాంతి. తన పక్కనే ఉన్న తన అత్తగారు జరిగేది చూడటం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉండటంతో మనసు మొత్తం బాధగా మారిపోయింది. అమ్మకి పెద్ద కొడుకుతోనే ఇంట్లోని సంతోషాలన్నీ వెళ్ళిపోయాయని బాధపడుతుంది. కొంచెం సేపటికి అటెన్షన్ ఎవ్రీబడి అంటూ వినిపించిన వాయిస్కి అందరూ అలర్ట్ అయ్యి అటువైపు చూడగానే స్టెప్స్ దిగుతూ కనిపించాడు రాహుల్. అందరూ నోరు తెరుచుకొని మరీ చూస్తున్నారు అతని వైపు. అందరి అటెన్షన్ అతని వైపే ఉండటంతో అలా చూసి దిష్టి పెట్టకండి గాయ్స్ అంటూ స్టెప్స్ దిగుతూనే లుంగి పైకి కడుతూ మాస్ స్టైల్లో కిందకి దిగి వచ్చాడు రఘునందన్. ఏంటి నా పరువు తీయాలని చూస్తున్నావా రాహుల్, ఈ అవతారం ఏంటి లేబర్ మాదిరిగా అన్నాడు గుసగుసగా. What labour మాదిరిగానా అంటే ఏంటి, వాళ్ళని అవమానిస్తున్నావా అంటూ పెద్దగా అరిచి, అయినా నా డ్రెస్సింగ్ స్టైల్ నా ఇష్టం, అడగడానికి ఎవరికి హక్కు లేదు ఇక్కడ అంటూనే చంద్రదేవ్ గుప్తా ఎదురుగా సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్ వేశాడు. అతన్ని చూడగానే కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ కూర్చున్నాడు చంద్రదేవ్. What mister Rahul, ఈరోజు మీ ఎంగేజ్మెంట్ అని మీరు మర్చిపోయినట్టున్నారు అన్నాడు బల్లాల్దేవ్. అవునరా మర్చిపోయాను, నీలాంటి లఫుట్ గాళ్ళు వచ్చి గుర్తు చేస్తారని అన్నాడు సర్కాస్టిక్గా. Hey mister, mind your language.
నా లాంగ్వేజ్ నా దగ్గరే ఉంది కానీ మూసుకొని కూర్చోబే అన్నాడు రాహుల్. షటాప్ రాహుల్, పెద్దవాళ్ళతో అలానేనా మాట్లాడేది అని రఘునందన్ అరవగానే ఎవర్రా ఇక్కడ పెద్దవాళ్ళు అంటూ పైకి లేచి ఓ నువ్వేనా, నీ గురించేనా, నమస్తే అంకుల్ అని నమస్కారం పెట్టాడు భల్లాల్ దేవ్కి. అతని వేటకారానికి కోపంగా ఇంటికి పిలిచి అవమానించాలని చూస్తున్నారు కదూ, మరోసారి మీ ఇంట్లో మాకు అవమానం జరుగుతుంది, దీని పర్యవసానం మీరు అనుభవిస్తారు అన్నాడు చంద్రదేవ్ గుప్తా. రాహుల్ నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా అన్నాడు భూపతి. అర్థం కాకపోవటానికి నీలాగా నాకు పరువు అని కళ్ళకు గంతలు కట్టుకొని నేను తిరగలేదు. అయినా ఇప్పుడు ఏమనన్నానని ఇంతలా అరుస్తున్నారు, కనీసం మినిమం సెన్స్ లేని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అన్నాడు చంద్రదేవ్ గుప్తా వాళ్ళని చూసి. ఇంటికి వచ్చిన వాళ్ళని అమర్యాదగా మాట్లాడడం ఎక్కడ నేర్చుకున్నావు రాహుల్ అన్నాడు భూపతి. మా నాన్నగారి దగ్గరే తాతగారు అన్నాడు వెంటనే రాహుల్. అప్పుడే అనగానే అప్పుడే లోపలికి ఎంటర్ అయ్యాడు అక్షయ్ విత్ నీల్. ఎవరు అన్నట్టు అందరూ వాళ్ళ వైపు చూడగానే రాండి బామర్ది గారు అంటూ ఎదురు వెళ్ళాడు రాహుల్. అతని అవతారం చూసి షాక్ అయ్యాడు అక్షయ్. నీల్ కూడా బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. అక్షయ్కి కొంచెం కొంచెం తేరిపార చూసేసరికి నవ్వు వచ్చేసింది. అక్కడ అక్షయ్ని చూడగానే ముందు జంకిన వసుధ అతనికి తగిలిన దెబ్బలను చూడగానే అందరూ ఉన్నారని కూడా మర్చిపోయి మరీ అతని దగ్గరికి వచ్చేసింది. సార్ ఏమైంది అంటూ తనని చూసి కళ్ళు పెద్దవి చేస్తూ లడ్డు నువ్వేనా ఇది అంటూ హ్యాపీగా తన చేతులు పట్టుకున్నాడు. ఏమైంది అంటూ కళ్ళల్లో వాటర్ రప్పించేసింది. షూ అబ్బా ఏంటే ఇది అంటూ తన కళ్ళల్లో వాటర్ని తుడిచాడు అక్షయ్. కొంతమంది కోపంగా కొంతమంది విచిత్రంగా చూస్తున్నారు వాళ్ళ వైపు. వసుధ అని గంభీరంగా పిలిచాడు భూపతి. అప్పుడు తేరుకొని చుట్టూ చూసిన అక్షయ్కి దూరం జరిగింది వసుధ. తనని దూరం జరగనీయకుండా ఓయ్ ఎందుకే భయం అన్నాడు. ప్లీజ్ సార్ అంది వసుధ. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.